ఏదైతే కాకినాడ జిల్లా అచ్చంపేట గ్రామం సంబంధించి మరి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మరి గత ఈ నెల రెండో తారీఖు నుంచి మొదలైనటువంటి స్వాములకి భిక్షా కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు నాగపంచమి సందర్భంగా మరి మన అడ్డాల వెంకన్నబాబు గారి ఆధ్వర్యంలో మరి స్వాములందరూ కూడా పాల కావుళ్ళు, పూల కావుళ్ళు, మరి అలాగే గంధం కావుళ్ళు అన్నీ వేసుకుని ఇక్కడ పనసపాడు సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి వచ్చి అభిషేకాలు చేయించి ఈ మాతలు వీళ్ళందరూ కూడా పాదయాత్రకు వచ్చి ఇక్కడ చేయడం జరిగింది. అయితే ఏదైతే మనకు ప్రతి ఒక యాభై మందితో మొదలైన కార్యక్రమం ఈ రోజున ఐదు వందల మంది వరకు వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా మరి పిల్లలందరూ కూడా ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ thank you.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు కార్తీక మాస పర్వదినం నాగపంచమి రోజున శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వద్ద నుండి పనసపాడు శ్రీ వల్లి దేవసేన సమేత శివసుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం వద్దకు పాలకావడి మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. ఈ కార్యక్రమం ఈ సంవత్సరం మూడో సంవత్సరంగా మేము నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం స్వామి అడ్డాల వెంకటబాబు స్వామి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం, ఈ దీనికి స్వాములందరూ కూడా భారీ ఎత్తున పాలకావులతో విచ్చేయడం, నాన్న స్వాములు కూడా అదే విధంగా స్వాములు వెంటనే స్వాములు కూడా పాదయాత్రగా స్వామివారి ఆలయం వద్దకు విచ్చేసి మేమందరం కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహించుకుని తీర్థప్రసాదం స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్వీకరించిన స్వాములకు నాన్న స్వాములందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమం నిర్వహించడానికి కృషి చేసిన స్వాములందరికీ కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా శ్రీ అడ్డాల వెంకటబాబు స్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యాశీస్సులతో, అలాగే మా పెద్దాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన చినరాజప్ప గారు, వారి తమ్ముడు రంగనాథ్ గారు, అలాగే కూటమి సభ్యులు తుమ్మల బాబు గారు, ఈ బీజేపీ నాయకులు విత్తన నాగేశ్వరరావు ఆశీస్సులతో మేము రెండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు దాకా భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని ముఖ్య కారణం ఏంటంటే మన స్వాములు మనమే పెట్టుకుందాం అన్న విధానంతో మేము ముందుకు వెళ్ళాం. సక్సెస్ఫుల్గా యాభై యాభై మందితో మొదలై ఈరోజు ఐదు వందల మందితో వెళ్తున్నాం. రేపు సోమవారం కార్తీక వనభోజనం కూడా వెయ్యి నుంచి పదిహేను వందల మంది దాకా మేము భిక్ష ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే అందరినీ కూడా ఫ్యామిలీతో రమ్మని చెప్పి మేము అందరికీ కూడా కబురు పంపడం జరుగుతుంది. ఆ శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరికీ మంచి జరగాలని, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటున్నాం.
అయ్యప్ప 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 అయ్యప్ప.
ప్లేట్లు దాని వెయ్యి ప్లేట్లు తెచ్చు వెయ్యి. వెయ్యి.